Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. వర్షాకాలంలో స్పెషల్గా చేసుకునే రెసిపీ మరమరాలు మిక్చర్ అండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్ అండి. అదంటే ఐదే నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఇలా ఈవినింగ్ ఈజీగా తయారైపోయే టేస్టీ స్నాక్ చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వర్షాకాలం అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఈ స్నాక్ రెసిపీనే అండి, మరమరాలు మిక్చర్. ఫ్రెండ్స్, ఉల్లిపాయని, టమాటాని, పచ్చిమిర్చి, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది బయట బండి మీద ఎలా చేసుకుంటారో అంతే టేస్ట్గా ఇప్పుడు మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టాను. తర్వాత హీట్ అయ్యాక ఆయిల్ ఏమీ వేయకూడదండి. రెండు కప్పుల మరమరాలు తీసుకోవాలి. డ్రై రోస్ట్ చేయాలండి, ఆయిల్ కానీ ఏమీ వేయకూడదు. ఇప్పుడు దీన్ని కలుపుకుంటూ సిమ్లో పెట్టి వేయించాలి. ఇవి లైట్గా క్రిస్పీగా అవ్వాలండి. ఇవి ఆల్రెడీ క్రిస్పీగానే ఉంటాయి, కానీ ఇంకొంచెం క్రిస్పీగా చేసుకోవాలి. ఒకసారి అన్ని సైడ్స్కి కూడా తిప్పుతూ కలుపుతూ వేయించాలి. మీలో ఎంతమందికి మరమరాల మిక్చర్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూపిస్తున్నానండి, ఒక మరమరం తీసుకుని దాన్ని అలా ప్రెస్ చేయండి. అది అలా క్రిస్పీగా విరగాలి. అలా విరిగితే మనకి ఫ్రై అయిపోయినట్టండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే మనకు మరమరాలు ఫ్రై అయిపోయింది, రెడీ అయిపోయినాయండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులో కొన్ని పల్లీలు వేసి వేయించాలండి. పల్లీలను ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి క్వాంటిటీ. నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వరకు పల్లీలు వేసి వేయించాను. మనకి బయట బండి మీద టేస్ట్ బాగుంటుందండి, అంతే టేస్టీగా ఇంట్లో కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి పల్లీలు ఫ్రై అయిపోయినాయండి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లో అదే ఆయిల్లోకి కొన్ని మొక్కజొన్న చిప్స్ వేయాలండి. ఇవి పాలల్లో కలుపుకొని తినే చిప్స్ కాదండి, మనకి వడియాల దగ్గర పానీపూరి వాళ్ళ దగ్గర ఉంటుంది ఆ చిప్స్ అండి ఇవి. ఈ కార్న్ఫ్లేక్స్ని వేసి వేయించాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై అయిపోయాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలండి. ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అయితే మనం మరమరాల మిక్చర్ తయారు చేసుకుందాము. వేయించి పెట్టుకున్న మరమరాల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఇవన్నీ కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు పిల్లలు వీటిని తీసేయకుండా మరమరాలతో పాటు కలిపి తింటారు. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, తర్వాత కొంచెం చాట్ మసాలా వేసానండి. ఇలా చాట్ మసాలా వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు చివరిగా నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే నిమ్మరసం కూడా కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి, మన ఇష్టము. ఇప్పుడైతే నేను ఒక నిమ్మకాయ వేసానండి. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా కలుపుకుంటూ మిక్స్ చేయడం వల్ల మనకి ఆ నిమ్మరసము ఉల్లిపాయలోంచి వచ్చే వాటర్తో మరమరాలు కూడా సాఫ్ట్గా కలిసిపోతాయి. మనకి మరమరాల్లో ఉప్పు ఉంటుందండి, అందుకని మనం కొంచెం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకైతే ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి కలుపుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న మొక్కజొన్న చిప్స్ పల్లీలు వేసి ఇప్పుడు ఒకసారి పై పైన కలుపుకోవాలండి. అప్పుడు ఇది మనం తిన్నప్పుడు క్రిస్పీగా మొక్కజొన్న చిప్స్ పల్లీలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ అండి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని మిక్స్ చేసేసానండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మనకి ఇక్కడ మరమరాల మిక్చర్ రెడీ అయిపోయిందండి. దీన్ని ముంత మసాలా అని కూడా అంటారు. మా ఊళ్ళో అయితే వీటిని మరమరాలు అంటారండి. మీ ఊళ్ళో ఏమని పిలుస్తారో కామెంట్స్లో తెలియజేయండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను పేపర్లో రోల్ చేసి సర్వ్ చేశానండి. ఇలా రోల్ చేస్తే పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. ఒక స్పూన్ వేసి ఇచ్చేస్తే ఇంకా లాగించేస్తారండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.